హలో.
హలో హలో,
ఆ,
ఏంటి ఫోన్ చేశారు?
ఆ,
హలో,
అదే డిబేట్ ఏమైనా చేద్దామని,
ఆ,
డిబేట్ ఏమైనా చేస్తారేమన్నా.
దేని మీద?
అదే బైబిల్ మీద.
బైబిల్ మీద. ఎందుకు అందులో చేయలేరు చేయలేరు మీరు?
ఏమండి, అర్థం పర్థం ఉందా? నేను పాస్టర్ని, నాకు బైబిల్ తెలుసు.
ఇంకా అవును, వదిలి వదిలేసావు కదా పాస్టర్ గారి, వదిలేసావు కదా పాస్టర్ పాస్టర్ గారి పాస్టర్ గారి వదిలేసావు కదా బాబు నువ్వు.
హిందూ గ్రంథాలు ఏంటి నాకు అర్థం కాదు. నువ్వు బ్రిటిష్, నువ్వేం బ్రిటిష్లో కాదు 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 నువ్వు అమెరికాలో ఉంటే హిందూ గ్రంథాల మీద చేయాలి,
ఆ, కాదు కాదు, నాకు నువ్వు పాస్టర్ గారి వదిలేసావు, పాస్టర్ గారి వదిలేసావు కాదు భయ్యా, నువ్వు పాస్టర్ గారి వదిలేసావు.
మనం బ- బైబిల్ మీద చేద్దాం. ఇజ్రాయెల్ వెళ్దాం బా అక్కడ.
మరి నువ్వు ఇప్పుడు హిందూ హిందువులు ఛానల్లోకి వెళ్ళి హిందువుల కోసం మా హిందువుల కోసం మాట్లాడుతున్నావు.
ఆ,
బైబిల్ కంటే మిగతా గ్రంథాలు బెస్ట్ అంటున్నావు, ఇప్పుడు క్రిస్టియానిటీ కంటే హిందూయిజం బెస్ట్ అంటున్నావు.
సార్,
అలాంటప్పుడు మరి హిందూయిజం ఎలా బెస్ట్ చెప్పాలి కదా మాకు మరి.
అదే ముందు మనం బైబిల్ని క్షుణ్ణంగా పరిశీలించి
అందుకే క్షుణ్ణంగా ముందు మీ మతం కోసం బాగా పరిశీలించు, నేర్చుకో నేర్చుకో ముందు నేర్చుకో. నేర్చుకున్నప్పుడు నన్ను అడుగు, ఫోన్ చేయి. అప్పుడు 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 మనం Ramayanam versus Bible, Mahabharatam versus Bible, Bhagavatam versus అలా కొట్టుకొని వచ్చేద్దాం.
చేస్తే అప్పుడు మనం
బైబిల్ కోసం మాట్లాడదాము, మీ గ్రంథాల కోసం కూడా మాట్లాడదాం. ఓకే,
అప్పుడు ఏం చేయాలంటే ఒక ఒక ఫైవ్ డేస్ హిందూ గ్రంథాలు పెట్టుకో, ఒక ఫైవ్ డే ఫైవ్ డేస్ దీని మీద పెట్టుకోవచ్చు. అప్పుడు ఒక-
ఒకే ఒకేసారి జరగాలి భయ్యా, ఒకేసారి జరగాలి. ఒక ప్రశ్న అది, ఒక ప్రశ్న ఇది, వెంట వెంటనే టప్ టప్న అయిపోవాలి.
అట్లా వేస్ట్ అంటే పెంట పెంట చేయొద్దు, మీకు అసలు అనవసరమైంది అది.
పెన్ ఈ పెంట ఏముంది, మీరు మీరు ఉంటారు, నేను ఉంటాను, ఒక సమయం కట్ట ఉంటాడు, అయిపోయింది.
ఆ,
ఇద్దరమే, మన ఇద్దరమే, మన మన ఇద్దరమేనండి, మన ఇద్దరమే, ఇంకెవరొద్దు.
చెప్పేదేనండి నాకు నేను వంద సార్లు
నేను మీతో డెబిట్ రానంటలేదు, వస్తాను అంటున్నాను.
చెప్పానండి, నాకు హిందూ గ్రంథాల మీద వేరే వాళ్ళు వస్తారు, బైబిల్ మీద నేను మాట్లాడతాను.
కాదండి, వేరే వాళ్ళు మీరు మీకు తెలియదా అన్నాను. అందుకే మీరు నేర్చుకోండి రండి అన్నా. నాకు హిందూ గ్రంథాలు తెలుసు, బైబిల్ తెలుసు.
ఆ?
నాకు హిందూ గ్రంథాలు తెలుసు, బైబిల్ తెలుసు,
ఏం తెలుసు హిందూ గ్రంథాల మీద మీకు ఏం తెలుసు అసలు? ఏ ఏ గ్రంథం తెలుసు మీకు?
అన్ని హిందూ గ్రంథాలు అన్నీ తెలుసు. మీ లారెడి పుస్తకాలు మీ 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 లారెడి పుస్తకాలు అన్నీ చదివేసి వచ్చా నేను.
ఎన్నుండి ఎన్నుండి ఒక గ్రంథంలో ఎన్ని పేజీలు ఉంటాయి సార్? బైబిల్ అంటే సార్, బైబిల్ అంటే పదకొండు పదకొండు వందల అరవై పేజీలు ఉండేవి సార్.
కాదు సార్, కాదు సార్, కాదు, వినండి వినండి.
నీకు భగవద్గీత ఎన్ని పేజీలు ఉంటాయో తెలుసా? రామాయణంలో ఎన్ని, ఉపనిషత్తుల్లో ఎన్ని ఉన్నాయో తెలుసా?
రామాయణం చదివాను, మహాభారతం చదివాను, భాగవతం భాగవతం చదివేశాను,
ఆ? భాగవతం ఎన్ని పేజీలు ఉంటాయో తెలుసా? శివపురాణం ఎన్ని పేజీలు తెలుసా?
వేదాలు చదివాను, ఉపనిషత్తులు చదివాను, మెయిన్ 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 చదివాను, పద్దెనిమిది పురాణాలు చదివాను, చాలు కదా.
ఆ? అన్ని ఊరికే ఏదో ఊరికే ఏదో ఎవడో చెప్పింది పట్టుకోకుండా
ఎవడో చెప్పింది నేను చదివాను కదా చెప్తున్నాను, ఎవడో నాకేం చెప్తాడు?
ఓకే, నేనేమంటే కాకుండా దాన్ని తర్కబద్ధంగా మాట్లాడితే బెటర్.
నాకు చెప్పాడు ఎవడు చెప్పడు చెప్పు. నా మీద లీడర్ ఎవడు లేడు, నేనే లీడర్ని. నా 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 మీద అధికారం ఎవడు లేరంటున్నాను, నేనే చెప్తున్నా.
నేను లీడర్ అంటలా, వితండ కాకుండా
నేను పర్సనల్గా నేను పరిశోధించాను నేను.
మాట్లాడుకుందాము జాన్ కోయ గారు అంటున్నా.
సార్ నేను కూడా నేను కూడా సార్ అని పిలుస్తాను మిమ్మల్ని.
నేనేమంటున్నానండి, వితండవాదం కాకుండా తర్కబద్ధ.
తర్కబద్ధంగా తర్కబద్ధంగా రెండు గంటల మీద మనం చేద్దాం సార్. మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, మన ఇద్దరం చేద్దాం. ఓకే.
అవునవును, అప్పుడు నేనేం చెప్తున్నానంటే ముందు బైబిల్ మీద మాట్లాడి ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ హిందూ గ్రంథం మీద ఒక పోస్ట్ పెట్టుకోవాలి.
ఆహా, అలా కాదు, రెండు ఒకసారి జరగాల.
ఇవన్నీ అట్లా అది అది వేస్ట్ అండి, అసలు అసలు కాదు.
అంటే బైబిల్ మీద మాట్లాడేదాన్ని మీరు వస్తారేంటి? మీరు వస్తారేంటి? మీ తెలివితేటలు నా దగ్గర ఎలాగొద్ది కాదు.
దాని గురించి ఇప్పుడు నేను చెప్పేది వినండి.
ఇప్పుడు బైబిల్ మీద అయిపోద్దండి, దాని తర్వాత మీరు గోల గోల చేసి వెళ్ళిపోయి నీ హిందూ గ్రంథం మీద చేయరు, అయిపోయింది.
మీ
అవన్నీ మేము చాలా చూస్తాంలేండి సార్.
లేదు లేదు నేను ఉంటాను. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నాకు హిందూ గ్రంథాలు మొత్తం రావు, దానికి సంబంధించిన వాళ్ళు కూర్చోగలం.
మరి మీకు ఏటి వచ్చో చెప్పండి పోనీ, మీకు ఏటి వచ్చో చెప్పండి. ఏంటి? హలో,
హిందూ గ్రంథాలు నాకు తెలియబ్బా, నేను నాకు బైబిల్ తెలుసు, ఫస్ట్ నేను బైబిల్ మీద కూర్చుంటాను.
అందుకే అందుకే మీరు బైబిల్ మీద పడకుండా ముందు హిందూ గ్రంథ నే నేను హిందూ గ్రంథాలు బైబిల్ తెలిసినంత చేస్తాను నేను.
ఇది అయిపోయినాక హిందూ గ్రంథాల మీద దానికి తెలుసు.
అలా నేను ఒక్క గ్రంథం తెలిసినంత చేయను నేను. అది ఒక మీరు క్రిస్టియన్ అనుకోండి, మీరు క్రిస్టియన్ మీరు మీరు క్రిస్టియన్ అనుకోండి సార్, వినండి సార్, వినండి సార్, మీరు
కాదండి, ఇప్పుడు మీరు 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 ఇప్పుడు మనం మనం పరిచర్యకి వెళ్ళి నీకు హిందూ గ్రంథాలు తెలుసా, బైబుల్ తెలుసా, ఇవన్నీ తెలిస్తేనే బాప్తిసం ఇస్తాను అంటలేదు కదా.
కాదు, మీరు ఇప్పుడు క్రిస్టియనా? మీరు క్రిస్టియనా?
నేను గతంలో క్రిస్టియన్ అండి, పాస్టర్ అండి, ఇప్పుడు మారిపోయాను.
కాదు సార్, కాదు సార్. ఇప్పుడు మీరు క్రిస్టియన్ అయి ఉండి వేరే సిద్ధాంతంలో ఉన్నారనుకోండి, అంటే ఒక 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 సిద్ధాంతంలో ఉన్నారనుకోండి, మీకు మాకు విభే విభేదం ఉందనుకోండి, మేము డిబేట్ చేసుకోండి. అప్పుడు ఓన్లీ బైబిల్ మీద చేస్తాను నేను డిబేట్, ఖచ్చితంగా చేస్తాను. అలా కాదు కదా, మీరు ఇప్పుడు మీరు క్రిస్టియన్ కాదు కదా, క్రిస్టియన్ అంటే వదిలేశారు మీరు. వదిలేసినప్పుడు మీరు మీరు బైబిల్ మీద రాకూడదు.
అవునండి, నేను పాస్టర్ అండి. ఇప్పుడు క్రిస్టియన్ అంటే పాస్టర్ అడిగిపోతాడు.
ఇంకా
ఇప్పుడు వదిలేసాను నేను, మీకు పూర్తిగా వదిలేసానని చెప్తున్నానా ఏంటి? ఇప్పటికీ చర్చ ఉంది నాకు.
చర్చ ఉందా? ఎందుకండి
మీకు అడ్రస్ చెప్తా వస్తారా మరి?
అబ్బా, మీరు మరీ చొల్లు చెప్తున్నారు సార్. మరీ చిన్నోళ్ళు చిన్న చిన్నోళ్ళు చెప్పండి, నాకు చెప్పద్దు సార్.
కాదు కాదు, నేను నేను సార్ సార్ నేను చెప్పేది, నాకు చర్చ్ ఉంది, నా నా చర్చ్ address మీకు చెప్తాను వస్తారా అంటున్నా నేను.
పండిపోయి పండిపోయాను two thousand two thousand sixteen two thousand sixteen నుంచి మీ పండిపోయాను సార్ నేను.
నా చర్చ్ అడ్రస్ మీకు ఇస్తాను వస్తారా
పండి ఏముంది చర్చ్ మీకు చర్చ ఏముంది కానీ అబద్ధాలు ఆడద్దు కానీ మాకు తెలుసు కానీ.
సార్? మీరు అంటే మీరు ఒక్కరే నిజం మాట్లాడతారు, మిగతా వాళ్ళంతా అబద్ధం మాట్లాడతారు.
కాదు సార్, వినండి సార్, నా నా ఒపీ నా ఒపీనియన్ ఏంటంటే, నా ఫై వినండి వినండి సార్, యాక్టర్ రాజు గారు, మీరు నేను చెప్పింది వినండి సార్.
జాన్ కోయ గారు ఏం మాట్లాడతారు మీరు?
మీ మీరు నాకు డిబేట్ చేయాలని ఫోన్ చేశారు, ఏంటబ్బా ఫోన్ చేశారని చెప్పి నేను మీకు గౌరవపూర్వకంగానే ఫోన్ చేశాను. కానీ మీ మీరు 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 నాతో డిబేట్ చేయాలనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి?
ఇప్పుడు ఏమో నేను ఏమన్నా గౌరవ తప్పు మాట్లాడుతున్నాను జాన్ కోయ గారు?
హిందూ గ్రంథాలతో రావాలి. ఎందుకంటే నాకు హిందూ గ్రంథాలు వచ్చు కదా, అందుకు. ఒకవేళ హిందూ గ్రంథాలు రావాలనుకోండి, Bible to Bible, Bible to Bible
ఏమండి, హిందూ గ్రంథాలు వచ్చిన వాడు ఈ దేశంలో ప్రపంచంలో ఎవడు లేడండి.
ఒక పని చేయండి.
అన్ని గ్రంథాలు ఎవరికి తెలియవు.
ఏంటి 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 ఆ పంచ
హిందూ గ్రంథాలు అనేవి అనేకమైనవి ఉన్నాయి.
హిందూ గ్రంథాలన్నీ
అనేకమైనవి తెలియాలంటే ఈ ఈ వాస్తవంగా ఒక జన్మ చాలదు. దానికి చెప్పేది నేను వేదాలు వేదాలు ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు?
అబ్బా ఏ అబ్బాబా అంత లేదులేండి అక్కడ. ఆ పుస్తకాలకి అంత సినిమా లేదు, కానీ ఆ పుస్తక ఆ పుస్తకాలకి అంత సినిమా లేదు సార్.
ఎన్ని వేదాలు చెప్పగలరా? ఉపనిషత్తులు ఎన్నో చెప్పగలరా? పురాణాలు ఎన్ని ఉన్నాయో చెప్పగలరా?
అంత పద్దెనిమిది చాలు, పద్దెనిమిది చాలు అండి, పద్దెనిమిది పురాణాలు సరిపోతాయి సార్.
ఉప పురాణాలు ఎన్ని ఉన్నాయో చెప్పగలరా? ఇవన్నీ ఊరికే ఏదో నాకు తెలుసు నాకు తెలుసు చిన్నపిల్లలా మాట్లాడతారు ఏంటండి?
పద్దెనిమిది పురాణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు చాలు చాలు ఇనఫ్. పద్దెనిమిది పురాణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, నాలుగు వేదాలు చాలు. భాగ భాగవతం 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 దేవి దేవి భాగవతం దేవి భాగవతం, మహాభారతం, రామాయణం.
మరి ఇవన్నీ చదివారా మీరు? అవన్నీ చదివారా?
చెప్పండి.
అవన్నీ చదివారా మీరు? అన్ని చదివారా?
చదివాను సార్, చదివా చదివానండి.
ఏం తెలుసారు మీ ఊరికే ఏదో అంటే ఏంటంటే నేను చదివేసా, ఏం చదివావంటే ఉన్నదే చదివా, ఏముంది ఉన్నదే చదివా అంటావు.
మరి మీరు బైబిల్ అంతా చదివిస్తారండి, మీరేం నమ్ముతారు? మీరు బైబిల్ అంతా చదివిస్తారు, మీరు క్రిస్టియన్, మీరు పాస్టర్, మీరేం నమ్ముతారు సార్?
ఊరికే ఇవన్నీ చిన్నపిల్లలు మాట్లాడుకోవాల్సిన మాటలు పెద్దవాళ్ళు మనం మాట్లాడుకోకూడదు.
ఇవన్నీ తేలవు కానీ వద్దులేండి సార్, మీతో మాటలు వేస్ట్. మీ మీతో మాటలు వేస్ట్ అండి, ఎందుకంటే మీరు రాలేరు నాతో, మీరు తలపడలేరు, మీరు ఓడిపోతారు సార్.
ఇవన్నీ నేను ఏమంటే నేను ఒక ఛాలెంజ్ ఏమి చూస్తున్నా, యేసు మనుషుల పాపాల కోసం చనిపోలేదని.
మీరు నాతో తలపడలేరు, మీకు అసలు మీరు నా స్థాయి కాదు, మీరు నా స్థాయి కాదు సార్, వదిలేండి.